అందరికీ నమస్తే అండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నామస్మరణలో మన ప్రభుత్వం దాదాపుగా నెల రోజుల నుంచి ఉంది. మన మంత్రులు, మన అధికారులు, మన యంత్రాంగం, మన కూటమి ప్రభుత్వ పెద్దలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నామస్మరణలోనే తరిస్తున్నారు దాదాపుగా 15 రోజుల నుంచి. సీఎం చంద్రబాబు నాయుడు గారితో సహా, మంత్రి నారాయణ గారితో సహా, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారితో సహా. ఎందుకంటే మోదీ గారు వస్తున్నారు. దేనికి వస్తున్నారు? అమరావతి పనుల పునఃప్రారంభానికి వస్తున్నారు. సో రాష్ట్ర ప్రజల్లో చాలామందికి ఒక రియాలిటీ ఉంది, నరేంద్ర మోదీ గారు వస్తున్నారు అంటే ఏమీ ఇవ్వరు, మాటలు చెప్తారు, ఆయన ఒక మాటల మాంత్రికుడు, మాటలు చెప్తారు అని ఒక క్లారిటీ ఉంది. ఆల్రెడీ ఒకసారి దెబ్బతిని ఉన్నాం కాబట్టి, గతంలో కూడా అంతే, 2015లో కూడా అంతే. 2015లో నరేంద్ర మోదీ గారిని అమరావతి శంకుస్థాపనకు పిలిచినప్పుడు కూడా విపరీతమైన హడావిడి చేశారు. సరే, అప్పుడంటే రాజధాని కొత్తగా దానికి పేరు పెట్టారు, అది ఒక చంటి బిడ్డ కాబట్టి అందరికీ అల్లారు ముద్దుగా పెంచుకోవాలి కాబట్టి పేరు పెట్టారు కాబట్టి ఆ కొత్త బిడ్డకు బారసాల కార్యక్రమానికి ఆయన వస్తున్నారు కాబట్టి తప్పులేదు, అందరూ దాన్ని ఆహ్వానించారు, ఆస్వాదించారు. కాకపోతే అప్పుడు ఆయన ఉసూరు అనిపించారు. ఒక చెంబుతో నీళ్లు తీసుకొచ్చి, మట్టి తీసుకొచ్చి ఆ ఉద్దండరాయనపాలెంలో ఎక్కడైతే అమరావతి పనుల నిర్మాణం జరిగిందో అక్కడ పోశారు. సో ఆ తర్వాత 2018లో టీడీపీకి బీజేపీ గొడవ అయినప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోదీ గారిని విమర్శించారు, అమరావతికి ఏమీ ఇవ్వలేదు, చెంబుడు మట్టి చెంబుడు నీళ్లు ఇచ్చారు అంతే అని. సో ఇప్పుడు మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. 2015 నరేంద్ర మోదీ గారి కోసం హడావిడి చేస్తున్నారు, ఆ 45,000 కోట్ల పనులు ఆయన చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు, దాదాపుగా మరో 55,000 కోట్ల పనులకు సంబంధించి ప్రపోజల్స్ రెడీ చేశారు, ఇదంతా చేశారు. ఏమిస్తారు ఆయన నరేంద్ర మోదీ గారు? ఏమివ్వరు. డైరెక్ట్గా కేంద్రం నుంచి ఈ రాజధాని నిర్మాణానికి డైరెక్ట్గా డబ్బులు ఇవ్వడానికి ఛాన్స్ లేదు, చట్టాలు ఒప్పుకో. ఏదో ఒక అడ్డం వంక చెప్పి ఇవ్వాల్సి వచ్చినా ఇవ్వచ్చు, ఏదో ఒక వంకతో ఏదో ఒక పేరుతో ఇవ్వచ్చు. కానీ మిగిలిన రాష్ట్రాలు ఊరుకో. అందులోకి ఇప్పుడు బీహార్ రాష్ట్రంలో ఎలక్షన్స్ ఉన్నాయి ఈ నవంబర్లోనే ఎప్పుడో, తమిళనాడులో ఎన్నికలు ఉన్నాయి నెక్స్ట్ ఇయర్, ఇట్లా ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్కు ఏదో ఇచ్చేస్తే వాళ్ళు అలుగుతారు కాబట్టి బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇచ్చే అవకాశాలు తక్కువే ఉంటాయి. సో ఒకవేళ నరేంద్ర మోదీ గారు వచ్చి ఇదిగో పలానా ప్రాజెక్ట్ మేము అమరావతికి తీసుకొస్తాం, లేదా అమరావతిని దేశంలో రెండో రాజధాని చేస్తాం, చేయొచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మన సౌత్ ఇండియాకి అన్యాయం జరుగుతుందని ఒక డిమాండ్, ఒక ఆలోచన ఉంది. జనాభా ప్రాతిపదికన మన దక్షిణాది రాష్ట్రాలు జనాభా నియంత్రణ ఖచ్చితంగా పాటించాయి కాబట్టి లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన జరిగితే మన సీట్ల సంఖ్య తగ్గుతుంది కాబట్టి మనకు అన్యాయం జరుగుతుందనే భావన జనంలోకి వెళ్ళింది. ఈవెన్ ఈ రాష్ట్రం వల్ల ముఖ్యమంత్రులు కూడా పదే పదే అదే చెప్తున్నారు. సో అలాంటప్పుడు మన సౌత్ ఇండియాకు ఒక సెకండ్ క్యాపిటల్ అనౌన్స్ చేయొచ్చు, దేశానికి రెండో రాజధాని సౌత్ ఇండియాకి ఇవ్వచ్చు. అది అమరావతికే ఇస్తే ఇంకా మంచిదిగా. నరేంద్ర మోదీ గారు ఆ అనౌన్స్మెంట్ చేస్తే ఎంత బాగుంటుంది, అది చేయొచ్చు. కానీ చెయ్యరు, చెయ్యడు ఆయన. కేవలం వీళ్ళు భజన చేయడమే తప్ప అటు నుంచి ఏమీ రాదు, అటు నుంచి ఏమీ రాదు, ఏమీ ఎక్స్పెక్ట్ చేయగల. నిజానికి పోనీ ఓకే, దేశానికి రెండో రాజధాని అనేది చాలా పెద్ద కోరిక, కానీ చేస్తే చాలా మంచిది, అమరావతి రూపురేఖలు మారిపోతాయి.
పోనీ ఇంకా ఏదైనా కేంద్ర ప్రభుత్వ గ్రాంటు లేదా కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఇదిగో పలానా వ్యవస్థని ఇక్కడ నెలకొల్పుతాం, దేశం మొత్తం మీద ఇక్కడే ఉంటుంది అనేటట్టు చెప్పొచ్చు. ఏదో ఒక ప్రాజెక్టు, ఏదో ఒక గ్రాంట్ రూపంలో ఇవ్వచ్చు. ఒక 50,000 కోట్లు, ఒక 25,000 కోట్లు, ఒక 10,000 కోట్లు మేము పలానా దానిలో ఇస్తాం. పోనీ మెట్రో, ఇదిగో అమరావతిలో నిర్మాణం జరుగుతుంది కాబట్టి మేము మెట్రోకి ఇంత డబ్బులు ఇస్తాం అని చెప్పొచ్చు. మోదీ గారు ఏమైనా చెప్తారని మీరైతే ఆశిస్తున్నారా? నేనైతే ఏమీ ఇవ్వరనే నేను అనుకుంటున్నా. ఏమీ ఉండదు. ఓన్లీ 4 మాటలు చెప్తారు, పవన్ కళ్యాణ్ గారిని పొగుడుతారు, చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతారు. అంతకుముందు వీళ్ళే పొగిడేస్తారు. మళ్ళీ ఆయన ఏమనుకుంటాడని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నప్పుడు విపరీతంగా భజన జరుగుద్ది, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడు విపరీతంగా భజన జరుగుద్ది. అది అమరావతి పనుల పునఃప్రారంభ సభ కంటే నరేంద్ర మోదీ గారి భజన సభ అని అయిపోద్ది అనమాట. ఆ సభ వేదిక పేరు నిజానికి అమరావతి పనుల పునఃప్రారంభ సభ. కానీ అది అయిపోయిన తర్వాత మనకు అర్థమయ్యేది ఏంటంటే నరేంద్ర మోదీ భజన సభగా మిగిలిపోద్ది. అంతకుమించి ఏమీ ఉండదు. ఆయన ఇచ్చేదైతే ఏమీ ఉండదు నేను అనుకోవడం. ఇస్తే ఆయన స్థాయికి, ఇంత హడావిడికి, మనం ఇప్పుడు ఉన్న పరిస్థితికి, మనం ఇప్పుడున్న గత్యంతరం లేని స్థితిలో ఉన్నాం కాబట్టి కేంద్రం ఆదుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి, అందులోకి మన ఎంపీలు కేంద్రంలో నరేంద్ర మోదీ గారు పీఎంగా ఉండడంలో అత్యంత కీలక భూమిక పోషిస్తున్నారు కాబట్టి ఆయన ఏమిచ్చినా తక్కువే మన రాష్ట్రానికి, మన రాజధానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో. కానీ ఇవ్వరు, 4 మాటలు చెప్పి వెళ్ళిపోతారు. ఇస్తే మాత్రం ఖచ్చితంగా సంతోషం. సో మనం రేపు సభ అయిపోయాక మాట్లాడుకుందాం, ఆయన ఏమి ఇస్తున్నారు ఏమి ఇవ్వట్లేదు అనేది ఇంకోసారి మనం ఒకసారి డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. Thank you.